హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ బాలు కత్తుల. వీళ్ళ ఆనందమే నా ఆనందమని, నా సంతోషమని, వీళ్ళ కళ్ళల్లో ఆనందం నింపాలని, వెలుగులు నింపాలని ఈరోజు కర్ణాటి అనిలు స్వప్న పుణ్య దంపతుల సహకారంతో కదల్లేని తీవ్ర వైకల్యం కలిగిన కండరాల క్షీణత, వెన్నుముక బాధితుల తీవ్ర వైకల్యం కలిగిన దివ్యాంగులకు నిత్యావసర సరుకుల పంపిణీ చేయడం జరిగింది. దీపావళి పండుగ ముందుగానే వచ్చిందని సంబరపడ్డ వేళ యథావిధిగా వీళ్ళ బాధలు వివరిస్తున్న దృశ్యం ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఒక్కొక్కరి బాధ ఒక్కొక్క విధంగా ఉంటుంది.
చిన్నపిల్లగాడికి ఎట్లయితే సేవ చేయాలో సేమ్ అదే మాదిరిగా చేయవలసి ఉంటుంది. ఎస్ఎంఏ కూడా సేమ్ ప్రాబ్లం ఉంటుంది. అంటే ఇలా సబ్ టైప్స్ చాలా ఉన్నాయి కనుక, అంటే టోటల్లీ ఈ దానికి వరల్డ్ వైజ్గానే మెడిసిన్ లేదు. ప్రయత్నం అయితే చేసినా కానీ, రీసెర్చ్ జరుగుతున్నా కానీ ఇప్పటి వరకు జరగట్లేదు. నేను నడుస్తున్నప్పుడు 2008 నుంచి మెల్లమెల్లగా రీసెర్చ్ చేస్తున్నారని చెప్తున్నారు కానీ ఇప్పటి వరకు అయితే మెడిసిన్ వచ్చిన దాఖలు అయితే లేవు. సిసిఎంబికి కూడా మనము లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. తొందరగా కనుక్కొని మాకు కొంచెం మెడిసిన్ తొందరగా ఇచ్చినట్లయితే మాకు తేలిక అవుతుంది అని అట్లా కూడా చెప్పడం జరిగింది. కలిసిన అధికారులందరికీ కూడా మనము చెప్పడమే జరుగుతుంది. మనము ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉండి కూడా ఇట్లా నిరాశ నిస్పృహలకు లోను కావద్దని ఎంతో కొంత అంటే వీళ్ళని తల్లిదండ్రులను అంటిపెట్టుకొని వీళ్ళకి సేవ చేయాలి ఇంట్లోనే ఉండి. అంటే వాళ్ళు ఉపాధి పోతే మనకు సేవ చేసేటోళ్ళు లేదు. అంటే మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా, సాయంత్రం నైట్ టైంలో కూడా పక్క అటు ఇటు తిప్పాలి, అంటే వాళ్ళకి వాళ్ళకి తిరగలేదు. అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళ తల్లిదండ్రులు కూడా వీళ్ళనే అంటిపెట్టుకొని ఉండాలి. ఒకవేళ బయటికి వెళ్ళాలంటే మళ్ళీ వీళ్ళకి ఏదో ఒకటి వాష్రూమ్ కానీ, తినడం కానీ, వాటర్ అందియడం ఏదో ఒకటి ప్రాబ్లం ఉన్న చోటనే ఉంటారు. సో అది ప్రాబ్లం అవుతుంది. అలాంటి దుర్భరమైన జీవితం గడుపుతుంటారు. ఇంకా వెనుముక బాధితులు కూడా సేమ్ సిచ్యువేషన్, వాళ్ళకు డైపర్స్ వేయాలి, మెడిసిన్ ఉంటుంది, వాళ్ళకి ఇంకా స్పర్శ ఉండదు, ఇంకా వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది ఎదుర్కొంటారు. వాళ్ళకు కూడా ఒకరి హెల్ప్ లేకపోతే వీలు కాదు. ఇంకా మల్టీ డిజార్డర్ విషయం కూడా సేమ్ పరిస్థితి, వాళ్ళకు కూడా తినబెట్టాలి, తాగబెట్టాలి. అందుకనే మనం ఇక్కడ స్థానికంగా చౌటుప్పల్ చుట్టూరా ఉన్న వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడానికి కారణం ఏంటంటే ఫస్ట్ కండరాల క్షీణత, తర్వాత వెన్నుముక బాధిత, తర్వాత తీవ్ర వైకల్యం కలిగిన వాళ్ళకే ప్రియారిటీ ఇస్తున్నాం. అది కూడా ఎందుకు తీసుకుంటున్నాం అంటే నాలుగు గోడల మధ్యలో ఉండి మన తల్లిదండ్రులు మననే అంటిపెట్టుకొని ఉండడం వల్ల వాళ్ళు బయటికి అంటే పనికి వెళ్ళాలంటే మనకు సేవ చేయాలి, మళ్ళీ సేవ చేయాలి. సో అక్కడ పని చేసుకోలేము, సేవ ఇక్కడ సేవకే ఉండిపోతున్నారు. కనుక ఇలాంటి దాతలు ఎవరైనా ఉంటే కనుక మనం తీసుకోవడానికి ఇది ఒక బలమైన కారణమే అని చెప్పుకోవచ్చు. ఈ తరుణంలోనే ఇప్పుడు మనము లాస్ట్ టైము మన డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో వికలాంగుల శాఖ కమిషనరు మేడంతో ఫైట్ చేసి ఒక బ్యాటరీ వీల్ చైర్స్ ఒక 50 మంజూరు చేసుకున్నాం. తర్వాత మెల్లమెల్లగా ఒక 600 దాకా, ఇప్పటి వరకు 600 దాకా ఒక ఫైట్ చేసి బ్యాటరీ వీల్ చైర్స్ తెప్పించుకున్నాం. తెలంగాణ వ్యాప్తంగా ఫస్ట్ అయితే ఒక 50, తెలంగాణ వ్యాప్తంగా ఒక 600 చిల్లర బ్యాటరీ వీల్ చైర్స్ తెప్పించుకున్నాం. ఈ విషయంలో మాత్రం ఒక గర్వంగా చెప్పుకోవచ్చు మేడం. ఇది సివియర్ డిజేబుల్డ్ వెల్ఫేర్ సొసైటీ ఇక్కడ స్థానికంగా ఉన్నా కానీ స్టేట్ వైజ్గా కూడా మేము ఒక కండరశీల బాధితులను కలిసి తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ అని ఫామ్ చేసి అక్కడ మేడాన్ని కలిసి అందరినీ కలిసి ఈ బ్యాటరీ వీల్ చైర్స్ సాధించుకున్నాం మేడం. ఇది ఒక గర్వకారణంగా చెప్పుకుంటాం మేము ఒక 10 మంది కలిసి. మాకు అది ఇప్పుడు ఏంటంటే మాకు మెయిన్ కేర్ టేకర్ కావాలి. కేర్ టేకర్ లేకపోతే మా బతుకు చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే సేవ చేసేటోళ్ళు దొరకట్లేదు, అంత ఆర్థికంగా కూడా లేని కుటుంబాలు, వాళ్ళకు మన అమౌంట్ ఇచ్చి సేవ చేయించుకోలేము. అమ్మ నాన్నలకేమో వయసు అయిపోతుంది, వాళ్ళు సేవ చేయలేకపోతున్నారు. అందుకని గవర్నమెంట్ ఫోర్స్ చేసేది ఏంటంటే కేర్ టేకర్ కావాలని మేము కోరుకుంటున్నాం మేడం. దానికి తోడు ఇప్పుడు పక్క రాష్ట్రంలో మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు మస్కులర్ డిస్ట్రోఫీ బాధితులు ఎవరికైతే ఉన్నారో, తీవ్ర వైకల్యం కలిగిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు 15,000 పెన్షన్ మంజూరు చేస్తున్నారు, వాళ్ళు ఇస్తున్నారు. అదే మేము ఇక్కడ తెలంగాణలో కూడా ఫైట్ చేస్తున్నాం, అధికారులను కలుస్తున్నాము, సీఎం సార్కి చేరేలాగా ఈ విషయాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాం. మాకు అందుకనే మెయిన్ ఏంటంటే కేర్ టేకర్. కేర్ టేకరు 15,000 పెన్షన్ ఇస్తే కొంచెం కాస్త ఊరట ఉంటుంది, మాకు కూడా కొంచెం బాగుంటుంది. ఇందులో ఇంకా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు మేడం, అక్కడక్కడ మా దాంట్లో డిగ్రీ చేసిన వాళ్ళు ఉన్నారు, ఇంటర్ చేసిన వాళ్ళు ఉన్నారు. దీంట్లో అట్లా ఉండి కూడా వాళ్ళ కళలు ఉన్నాయి. కొన్ని ఆర్ట్ గీస్తారు, డ్రాయింగ్ వేస్తారు, ఇంకా కొంతమంది కవిత్వాలు అలాంటివి రాస్తుంటారు. ఇవన్నీ కూడా ఉన్నాయి కళలు. కానీ వాళ్ళు నా నిస్పృహలో ఉన్నప్పటికీ కూడా ఏదో ఒకటి కళ చేయించుకోవాలని వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తున్నారు. వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుదాము. మా పరిస్థితి ఇట్లా ఉంటుంది మేడం. మన స్థానికంగా ఇంతమంది ఉన్నారు. లాస్ట్ టైం కూడా మేము ఆర్టీఓ సార్ నుంచి లెటర్ ఇవ్వడం జరిగింది. ఇంకా అంత ముందుకు సురేష్ సార్ ఉన్నప్పుడు కూడా, ఆర్టీఓ ఉన్నప్పుడు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. హరికృష్ణ సార్ ఉన్నప్పుడు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, మాకు కొంత స్థలం కావాలా మేడం అని. మా అదృష్టం ఏమో కానీ మేము ఇచ్చిన కొన్ని రోజులకే అందరూ ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. మాకు అదే మైనస్ అయ్యి మళ్ళీ కొత్తగా రికార్డు ప్రాబ్లం అవుతుంది. సో అందుకనే లాస్ట్ టైం మిమ్మల్ని కలవడానికి కూడా కారణం ఇది ఒకటి మేడం. ఈ రోజు అయితే మీరు రెగ్యులర్గా ప్రత్యక్షంగా చూస్తారు కనుక అనే ఉద్దేశంతో పర్టికులర్గా పిలిపాను. అందుకే మీ వంతు సహాయ సహకారాలు మాకు ఉంటాయని, మాకు కొంచెం స్థలం కేటాయిస్తే హరికృష్ణ సార్ మాకు కొంచెం ఇంటి కూడా ఇచ్చారు, వలిగొండ రూట్లో ఉంది అని ఏదో చెప్పారు. అది కొంచెం సారు ట్రాన్స్ఫర్ కాకపోతే అయ్యేదేమో.
ఏదేమైనప్పటికీ మీరు ఆ స్థానంలో ఉన్నారు, ఒక అమ్మగా అనుకుంటున్నాము. మా బాధను మీరు అర్థం చేసుకొని, ఒక అమ్మగా అర్థం చేసుకొని మాకు అది త్వరలోనే మాకు ఒక తీపి కబురు చెప్తారని ఆశిస్తున్నాము మేడం.
బాలకృష్ణ గారికి అందరికీ నమస్కారం అండి. ఈ సీనియర్ డిసేబిలిటీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో కర్ణాటి స్వప్న మరియు అనిల్ దంపతుల సహకారంతో ఇక్కడ ఈ ప్రోగ్రాము అందరికీ మన గ్రాసరీ పంపిణీ అనేది చాలా మంచి కార్యక్రమం అండి. స్కూల్స్ కూడా పిల్లల్ని జాయిన్ చేయండి. దాని తర్వాత కూడా మీరు వాళ్ళు చదువులో ముందు ఉండగా వాళ్ళకి చదివించండి. ఎందుకంటే అన్ని గవర్నమెంట్ జాబ్స్లలో మీ కోటా అనేది ఉంటుంది కాబట్టి కంపల్సరీ మీరు చదువుకుంటేనే మీరు ముందుకుంటారు. అంతేగాని మనకి ఇది ఉంది కదా దీని మీద ఏమొస్తుంది అని కాదు. కంపల్సరీ డిగ్రీలు చేయండి. డిగ్రీ తర్వాత కూడా మీకు బీఈడీలు ఉంటాయి. దాని మీద చేసుకున్నా కానీ మీరు టీచర్ పోస్టులు అయినా ఏదైనా మీ స్కూల్స్ కూడా ఉంటాయి. కాబట్టి మీ దాంట్లో కూడా మీకు స్కూల్స్లో కూడా మీకు పోస్టింగ్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు అందరూ పిల్లలకి ముందు నుంచి చెప్పండి, చదువుకునే వాళ్ళు చదువుకోండి, మిగతా నైపుణ్యం కలిగిన వాళ్ళు కూడా దాంట్లో మీరు ప్రావీణ్యం చూపెట్టండి. ఇంకా ఏమన్నా ఉంటే మీరు వలిగొండ రోడ్లో అని అంటున్నారు కదా, ఒకసారి నేను మన రెవెన్యూ ఇన్స్పెక్టర్తో కూడా మాట్లాడతాను. దానికి సంబంధించింది ఏమన్నా అక్కడ గవర్నమెంట్ ల్యాండ్ అవైలబిలిటీ ఉంది అని అంటే నేను ఎగ్జామిన్ చేసి నేను పైకి రిపోర్ట్ పంపిస్తానండి. ఓకే అండి, thank you అండి అందరికీ.
స్థానిక ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేస్తున్న దృశ్యం. యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండల కేంద్రంలో జయశ్రీ ఫంక్షన్ హాల్ నందు చౌటుప్పల్ చుట్టూరా ఉన్న 50 మంది కదల్లేని తీవ్ర వైకల్యం కలిగిన కండరాల క్షీణత, వెన్నుముక బాధిత తీవ్రమైన దివ్యాంగులకు కర్ణాటి అనిలు స్వప్నగారులు సమకూర్చిన నిత్యావసర సరుకులు సివియర్ డిజాబిలిటీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో స్థానిక ఎంఆర్ఓ వీరాబాయి గారి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరిగింది. మా బాధల్ని, మా కష్టాలను, మా అవస్థలను, మా కన్నీళ్లను ప్రతి ఒక్క విలేకరన్న అందరికీ తెలియపరుస్తున్నందుకు పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ప్రతిసారి అడగగానే ఫంక్షన్ హాలు ఉచితంగా ఇస్తున్న యజమాని శ్రీకాంత్ అన్న గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే ఈ వీడియోను నలుగురికి పంపించినట్లయితే మరో నలుగురికి ఉపయోగపడుతుంది, హెల్ప్ జరుగుతుంది ముఖ్యంగా. అందుకని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. Thank you so much your supporting.